ఉన్న కేక్లు అన్ని పెట్టండి.
అదే ఒక ఆనందం, వర్షంలో చేస్తున్నారు.
ఓపిగ్గారా? ఏ మధ్యలో దూరద్దండప్పా.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
బాబు బాబు
అందరూ ఉన్నాను, ఎవరున్నారు? ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ ఉన్నాను నేను వెళ్ళిపోతాను. మదర్ తెచ్చుకో.
Many many happy returns of the day.
చిన్న రాసి
రండి, రండి.
రా.
నాదే వన్ ప్లస్. చేయిలు అడ్డం పెట్టు. పక్కల పో. ఆ, ఓకే.
మన పలమనేరు పట్టణంలో ఈరోజు మన పలమనేరు నియోజకవర్గ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి అయిన శ్రీ మదన్ మోహన్ గౌడ్ గారికి జన్మదినం జరుగుతుంది. వారికి ఈ సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా శ్రీ మదన్ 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 గౌడ్ గారు రా భవిష్యత్తులో ఎన్నో ఉన్నత శిఖరాలు అ- అధిరోహించాలని కోరుకుంటూ, ఇటువంటి జన్మదినాలు నిండు నూరేళ్ళు చేసుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఆయనకి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు మదన్ మదన్ గౌడ్ గారి అభిమానులు అందరికీ కూడా మరొకసారి మదన్ మోహన్ గారి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్.
తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మదన్ మదన్ మోహన్ గౌడ్ గారికి మొదటగా జన్మదిన శుభాకాంక్షలు.
మన రంగాపురం కాబోయే కౌన్సిలర్ మదన్ మోహన్ గారికి మనందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ విష్ హ్యాపీ బర్త్డే.
మా మిత్రుడు, మా తమ్ముడు, తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి, మాజీ కౌన్సిలరు, ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. అతనికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవదేవుని కోరుకుంటూ ఈ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన తెలుగుదేశానికి దాదాపు ఇరవై సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నాడు. ఇదే విధంగా ప్రతి ఈ సేవల్ని నిరంతరం కొనసాగించాలని ఈ మిత్ర బృందం అందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేసి ఆయన ఆయన కూడా అదే విధంగా అందరికీ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలు, అభిమానులు, మా ఫ్రెండ్స్ కావచ్చు, అదే మా అదే విధంగా ఫేస్బుక్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ప్రతి ఒక్కరు నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ కృతజ్ఞతని ఎప్పుడు మర్చిపోను అనేసి కూడా మీకు ఎల్ల వేళలా నా సహాయం మీకు ఎప్పుడు కావాల్సి వస్తుందో అప్పుడు ఖచ్చితంగా మీ ముందర ఉండి మీ నా వల్ల సహాయం ఖచ్చితంగా మీకు చేస్తాననేసి కూడా తెలియజేసుకుంటున్నాను. మరొక్కసారి నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సూరే రా, సూరే రా రా రా.
ఉండరా రే, ఏ ఉండరా రే.
నా ప్రాణమిత్రుడు, నా ప్రాణ స్నేహితుడు మదన్ మోహన్ గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అందరూ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ బ్యాచ్ కానీ, వాళ్ళ టీం కానీ అందరూ కూడా ఈరోజు మదన్ మోహన్ బర్త్డేని ఒక పండగలాగా చేసుకోవాలని ఈ జిలానీ చౌక్ లో అందరూ వచ్చి మదన్ మోహన్ కి శుభాకాంక్షలు తెలిపినారు. ఆ భగవంతుడు నిండు నూరేళ్లు అతను ఆరో ఆరోగ్యాలుగా ఉండాలని, రాబో కాలంలో మాతో ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలని, అతనికి మంచి పదవులు రావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు. జై హింద్, జై భారత్.